ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండో తేదీ మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకుల విషయంలో తెల్లవారితే జరిగేది ఇదే. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఆ తర్వాతే ఏదైనా చేయండి. మరి ఇంతకీ ఏప్రిల్ ఇరవై రెండో తేదీ మంగళవారం నాడు thularasi వారికి తెల్లవారితే వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఆ సమయంలో వీరు ఎందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, అదేవిధంగా రాబోయే రోజుల్లో thularasi వారి జీవితానికి సంబంధించి ఎలాంటి గోచర ఫలితాలు ఫలిస్తున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీ విషయంలో అంటే మీ యొక్క జాతకంలో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఫుల్ క్లారిటీ వస్తుంది. సో that ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
నవగ్రహాల్లో కీలకమైంది గ్రహాల రాకుమారుడైనటువంటి బుధుడు జ్ఞానానికి, తెలివితేటలకు, తర్కానికి, వ్యాపారానికి కారకుడు. అయితే జాతకంలో బుధుడు శుభస్థానంలో ఉంటే ఆ యొక్క జాతకానికి తిరుగనేది ఉండదని అంటున్నారు జ్యోతిష్య పండితులు. బుధుడు నిరంతరం ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తూ ఉంటాడు. బుధుడు రాబోయే రోజుల్లో మేషరాశిలో అస్తమిస్తాడు. దీనివల్ల thularasi వారికి విశేషమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. మరి వాటి యొక్క వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక బుధుడు మేషరాశిలో అస్తమించటం వల్ల thularasiలో జన్మించిన జాతకులకి ఇక నుంచి అంతా కూడా అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. సీనియర్ నాయకుల నుంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఉద్యోగాల్లో ఉన్నవారికి పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి బాగా కలిసి వస్తుంది. వారికి ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాదండి, ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా వనరులు అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగస్తులు మంచి ప్రయోజనాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే గనుక, అదేవిధంగా బుధుడు పూజించినా సరే, లేదు అని అనుకుంటే వీలైతే ప్రతిరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం అలవాటు చేసుకుంటే thularasi వారికి తిరుగు అనేది ఉండదండి. అన్ని పనులు కూడా విజయవంతంగా జరుగుతాయి.
తర్కానికి, తెలివితేటలకు కారకుడైన బుధుడి ప్రభావం ఈ యొక్క thularasi వారిపై చాలా శక్తివంతంగా ఉంటుంది. వీరికి ధన ప్రవాహం కలుగుతుంది. ఊహించని రీతిలో డబ్బు వస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా విజయాన్ని సాధిస్తారు. అందుకు బుధుడిచ్చే తెలివితేటలే గల కారణమండి. తర్కంతో ఎదుటి వారిని ఓడిస్తారు. మొదట్లో అంటే మొదట్లో మీకు కాస్త గజిబిజిగా ఉండొచ్చు ఏ విషయమైనా సరే. వన్స్ మీకు బుధుడు కనుక ఎంటర్ అయిన సమయంలో కనుక మీరు ఏ పని తలపెట్టినా ఖచ్చితంగా అది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను తీసుకువస్తుంది. ఇక గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ టైంలో అవన్నీ కూడా ఫినిష్ అయిపోతే చక్కగా అవన్నీ కూడా మీరు ఏవైనా మొదలై మధ్యలో నిలిచిపోతే ఖచ్చితంగా మీరు వాటిని ఎండ్ చేస్తారండి. వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. వా మీరు ఏదైతే కోరుకున్నారో ఆ ఉద్యోగమే వస్తుంది. ఎందుకంటే మీరు అందుకు తగిన కష్టం పడ్డారు కాబట్టి. ఇకపోతే ఆదాయం భారీగా పెరుగుతుంది. జీవితంలో వృద్ధిని సాధిస్తారు. డబ్బుకు సంబంధించి నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి thularasi వారు. సమస్యలన్నీ కూడా తొలగిపోయేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తు కోసం పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. తెలివిగా ఇన్వెస్ట్ చేయడంలోనే మీ విజయం అనేది ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి thularasi వారు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనుల్లో విజయం మిమ్మల్ని వరిస్తుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం అండి. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇక మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ అంటే మంగళవారం నాడు thularasi వారికి తెల్లవారితే జరిగేది ఇదే అని ఒకటికి రెండుసార్లు ఆలోచించాలని మనం అనుకున్నాం కదా. మరి ఈ విషయానికి సంబంధించి మరింత వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఏప్రిల్ ఇరవై రెండు తేదీ మంగళవారం నాడు thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీ యొక్క మాట అనేది నోరు జారితే అది వెనక్కి తీసుకోలేం, గుర్తుపెట్టుకోండి. కాలు జారితే వెనక్కి తీసుకోగలం, మాట జారితే వన్స్ మీ మాట ఏదైనా నోటి నుంచి వచ్చిందనుకోండి అది ఎప్పటికీ కూడా మనం వెనక్కి తీసుకోలేం, గుర్తుపెట్టుకోండి thularasi వారు. పైగా మన అని అనుకునే వాళ్ళ మీద నోరు అస్సలు జారకూడదు. ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఇరవై రెండో తేదీ మంగళవారం నాడు thularasi వారు తెల్లవారితే మీ ఇంట్లో వారితో గొడవ పెట్టుకునేందుకు అవకాశం ఉందండి. ఎవరైతే మీ తల్లిదండ్రులు లేదంటే మీ యొక్క సోదరులు సోదరిమణులు ఇంకా ఎవరైనా మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో మీరు కలిసి మీరింట్లో కలిసి ఉండే వ్యక్తులతో మీరు తెల్లవారితే ఇరవై రెండో తేదీ తెల్లవారితే మీరు గొడవ పెట్టుకునేందుకు అవకాశం ఉందండి. అది కూడా ఆస్తికి సంబంధించి. ఎందుకనంటే మీది ఏదైనా ఆస్తి సంబంధించి గొడవలు జరుగుతున్నట్లయితే అందుకు సంబంధించి ఇరవై రెండు తేదీ తెల్లవారుజామున ఖచ్చితంగా వారు వారితో మీరు గొడవ పెట్టుకుంటారండి. ఎందుకు ఇందులో ఎవరి తప్పైనా ఉండొచ్చు, కానీ గొడవ అయితే మీరే స్టార్ట్ చేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు మీకున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎదుటి వ్యక్తులపైన, వారు మీ తల్లిదండ్రులైనా కావచ్చు, మీ అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ మీద మీరు నోరు కాస్త తూలే అవకాశం ఉందండి. కొంచెం మీ టంగ్ స్లిప్ అయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ మాట అనొచ్చా లేదా, నేను అసలు ఏమంటున్నాను, ఈ విధంగా మాట్లాడొచ్చు లేదా, పెద్దవారికి ఇలా రెస్పెక్ట్ చేయాలి, మన ఇంట్లో వాళ్ళని ఈ విధంగా మనం అనొచ్చా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి. thularasi వారు ఆస్తి అనేది సంపాదించుకోవచ్చండి. ఏదన్నా గొడవలు ఉన్నట్లయితే కూర్చుని చక్కగా మాట్లాడుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. కానీ మీరు మీ ఇంట్లో వారితో గొడవ పెట్టుకుంటే రేపు మీరు బయటకు వెళ్తారు, ఎలా ఉంటారు చెప్పండి. మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం ఎప్పుడు కూడా ఒక్క పని కూడా కాన్ఫిడెంట్గా చేయలేమండి. గుర్తుపెట్టి మీరు లైఫ్లో ఎదగొచ్చండి, బట్ మన అనేవాళ్ళు మనతో ఉన్నప్పుడే ఆ యొక్క సక్సెస్కి అర్థం అనేది అర్థం అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో that ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో వారితో మాత్రం అసలు గొడవ పడొద్దు. ఒకవేళ ఆస్తి అటు ఇటుకు వస్తే ఏమవుతుంది చెప్పండి, మీ ఇంట్లోనే వారు కదా తినేది. ఒక్కసారి అలా ఆలోచించండి. ఇంట్లో మీకెవరైతే అన్యాయం చేయరండి thularasi వారు. రాబోయే రోజులు మీకు చాలా అదృష్టవంతంగా ఉంటుంది. మీరు ఒకరి దగ్గర తీసుకోవడం కాదు, మీరే ఒకరికి ఇచ్చే స్థాయికి వెళ్ళబోతున్నారు. ఒక్కసారి ఆ కాన్ఫిడెన్స్తో మీరు ఉండండి, మీ యొక్క విజయం మీ సొంతం అవుతుంది. మీ ఇంట్లోని వారు మళ్ళీ తిరిగి తిరిగి మీ దగ్గరికి వస్తారండి thularasi వారు. సో that ఎవరితో కూడా గొడవలు పెట్టుకోవద్దండి. ఇంట్లో వారితో అస్సలే గొడవలు పెట్టుకోవద్దు. మీరు మీకు ఒకవేళ గొడవ పెట్టుకోవాలనిపిస్తే ఒకసారి కూర్చుని ఇలా నేను గొడవ పెట్టుకోవచ్చా లేదా, ఇది కరెక్టా కాదా నేను చేస్తుందని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే ఏదైనా డిసైడ్ అవ్వండి thularasi వారు. ఇక మీరు ఎందుకు ఇంత ఎందుకు ఆస్తి గురించి అంత మీరు వాళ్ళతో గొడవ పడడం, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, అసలు మీరు మీ యొక్క లైఫ్ గురించి అసలు దిగులు చెందొద్దు. ఎందుకంటే రాబోయే రోజులు మీకు ఆర్థికంగా లాభాలు రాబోతున్నాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు సంపాదిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి లాభదాయకంగా ఉంటుందండి. మీ యొక్క భాగస్వామితో మరింత దగ్గర అవుతారు. ఇకపోతే మీకు అందరికన్నా ఎక్కువ శక్తి అనేది ఉంటుందండి. దాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు వెళ్తారు. మీరు సాధారణంగా కింద పడరండి. ఒకవేళ కింద పడ్డా కూడా వెంటనే పైకి లేవగలిగే సామర్థ్యం మీ సొంతం అవుతుందండి. ఎదుటివారు ఎటువంటి సవాలు వేసినా కూడా మీరు దాన్ని కరెక్ట్గా అంటే ఖచ్చితంగా ఇది నేను చేయగలను అని దాన్ని ఖచ్చితంగా మీరు స్వీకరిస్తారండి. అంది వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు యూజ్ చేసుకుంటారు. అలాగే కష్టపడడం అనే దాన్ని మీరు ఇష్టంగా భావిస్తారు. అలాంటప్పుడు మీరు ఆస్తి వేరే ఒకరు ఇచ్చింది ఏం చేసుకుంటారు, మీ సొంత మీ కాళ్ళ మీద నిలబడగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారండి thularasi వారు. అసలు లైఫ్ గురించి మీరు అసలు ఆలోచించొద్దు. గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. జీవితం విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారండి. మీరు పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని కూడా అనుసరిస్తారు. అనుకున్న పని చేయాలని తపిస్తూ ఉంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్న తట్టుకుంటారండి. మీరు ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేసే మనస్తత్వం కలిగి ఉండే రాసుల్లో thularasi మొట్టమొదటి రాశి అని చెప్పుకోవచ్చండి. చిన్న చిన్న విషయాలకు కూడా కుంగిపోయే మనస్తత్వం మీకు అస్సలే ఉండదు. ఏ విధంగా అయితే మీరు ఒక్కొక్కసారి బ్యాక్ స్టెప్ వేస్తారో అంతకంటే స్పీడ్గా ముందుకు వస్తారండి. ఏ విషయంలో ఓడిపోయినా సరే వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే త్వరగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ ప్రకారం గెలుపొందుతారు. ఓటమి ఎదురైనా తట్టుకుంటారు. తిరిగి దృఢంగా మారుతారు. ఏ విధంగా అయితే మీరు ఎంత ఎంత స్పీడ్గా వెనక్కి వెళ్ళారో అంతకంటే డబుల్ స్పీడ్తో ముందుకు వచ్చి మీకు ఏదైతే మీరు అనుకున్నారో అందులో విజయాన్ని సాధిస్తారండి. ప్రతి ఒక్క విషయంలో గొప్ప అవకాశాలను పొందుతారు. ఆదాయం అనేది పెంచుకునేందుకు, అది మీరు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏది చేపట్టినా కూడా ఆదాయం అనేది మీకు రాబోయే రోజుల్లో నాలుగింతలు, ఒకటికి రెండు కదండి, నాలుగింతలు అవ్వబోతుంది. ఆర్థిక సమస్యలను దూరం అవుతాయి, డబ్బుకు మీకు లోటు లేకుండా ఉంటుందండి. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ ఇరవై రెండు తేదీ మంగళవారం నాడు thularasi వారికి తెల్లవారితే వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఒకటి రెండు సార్లు ఎందుకు ఆలోచించాలి, వీరి జీవితంలో ఇక నుంచి గ్రహాల అనుకూలత ప్రకారం ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకోబోయే ముందు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.